bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి కలిగే శుభాలేమిటి, ఏ దైవ ఆరాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో మనకు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితుడు, జ్యోతిష్య శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఆయుష్మంతం వర్చస్వంతం అథో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు.
గురుగారు, మరి ఈ వారం గ్రహ సంచారం ఎలా ఉంది?
ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మేషలగ్నం, మేషలగ్నంలో సూర్య చంద్రుల యొక్క సంచారము, గురువు వృషభంలో, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, బుధ శుక్ర శని రాహు గ్రహాలు ఎప్పటిలాగా మీనరాశిలో సంచరిస్తున్నారు. చంద్రుడు పెరిజీ దగ్గర ఉంటున్నారు, అంటే భూమికి చాలా దగ్గరగా ఉంటారు. 28 అమావాస్య, 29 శని శుక్రుల సంయోగము, 29 మంగళవారము కృత్తికా నక్షత్ర సంయోగంతో చంద్రుడు ఉంటారు. అదే రోజు అంటే 29 పరశురామ జయంతి పండుగ, 30వ తారీఖు అక్షతృతీయ. ఇక మే 1 చంద్రుడు ఉత్తర క్రాంతి అంటే నార్త్ డెక్లినేషన్లో ఉంటారు. 28.6 డిగ్రీలు నార్త్లో ఉంటారు. ఇదే అత్యంత ఎత్తైనటువంటి దూరము. 1వ తారీఖు గురు శుక్రులు ఎలాంగేషను 40 డిగ్రీలు ఉన్నది, అంటే శుక్రుడింటో గురువు, గురువింటో శుక్రుడు. 2వ తారీఖు శంకర జయంతి, శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క జన్మదినము. 3వ తారీఖు చంద్రుడు పునర్వసు నక్షత్రంలో ఉంటారు, ఆకాశంలో పొలెక్స్ స్టార్ దగ్గర ఉంటారు. ఇవి ఈ వారంలోని గ్రహ సంచార గమనాలు.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా జన్మచంద్రుడు, ద్వితీయ గురువు, ద్వాదశంలో శుక్రుడు, 6లో కేతువు. మంచి కాలం కొనసాగుతోంది. కాలానికి తగ్గట్లుగా పనిచేయండి, ఆశయం నెరవేరుతుంది. అనుకున్న పనులు వెంటనే పూర్తవుతాయి. మనోబలంతో ముందుకు సాగినట్లయితే మేలు చేకూరుతుంది. వృత్తిలో మంచి జరిగే విధంగా ఆలోచించండి. కొత్త అవకాశాలు కలిసి వస్తాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఎదురయ్యే ఆటంకాల నుండి బయటపడవచ్చు. ఉద్యోగపరంగా అనుకూలమైన ఫలితాలుంటాయి. గౌరవం లభిస్తుంది. ప్రతిభతో ముందుకు సాగుతారు. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. అధికారులతో సత్సంబంధాలు బలపడతాయి. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం అందుతుంది. ఆర్థిక ప్రయోజనాలు బాగున్నాయి. అవసరాలకు మించి ఖర్చు చేయకండి. రుణ సమస్యలకు అవకాశం ఉన్నది కాబట్టి ధనాన్ని పొదుపుగా వాడుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు.
ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. నిరంతర సాధనతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిది. చిన్న పొరపాటు జరిగినా సమస్య పెద్దదవుతుంది. కాబట్టి తెలివిగా వ్యవహరించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదేవతారాధన చేయటం ద్వారా మేలు చేకూరుతుంది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
సూర్యయోగం సహకరించట్లేదు. సూర్యుణ్ణి దర్శిస్తే అభివృద్ధి ఉంటుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
గోధుమలు దానం చేయటం ద్వారా అదృష్టవంతులవుతారు.
గురువుగారు, అలాగే ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో బుధ, శుక్ర, రాహు, శనులు, తృతీయంలో కుజుడు. అన్ని విధాలా కలిసొచ్చే కాలం ఇది. ప్రారంభించిన పనులు విజయాన్ని ఇస్తాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలు పొందడానికి ఇది యోగ్యమైన కాలము. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. అధిక ధనలాభాలు సూచితం. లక్ష్మీ కటాక్ష సిద్ధి పరిపూర్ణంగా ఉంటుంది. ఆస్తులు వృద్ధి చేసుకోవడానికి అవకాశం లభిస్తుంది. వస్తు వస్త్ర ప్రాప్తి సూచితం. భూగృహ వాహనాది యోగాలు ఆర్థికంగా మేలు చేస్తాయి. అందుకు అవసరమైన కృషి చేయండి. గృహ నిర్మాణాది యోగాలున్నాయి. తెలివిగా చేసే పనులు విజయవంతమవుతాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు కొన్ని పరిష్కరించబడతాయి. పట్టుదలతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బంధుమిత్రుల వల్ల శుభాలుంటాయి. ఇంట్లో మేలు జరుగుతుంది. న్యాయపరమైన లాభం చేకూరుతుంది. ఉద్యోగంలో సమయానుకూలంగా ముందుకు సాగండి.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం చాలా మంచిది.
ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించడం ద్వారా అదృష్టవంతులవుతారు.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
విశేషమైన గ్రహయోగం అనుకూలిస్తోంది. దానాలు అవసరం లేదు.
ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవిచంద్రులు, దశమంలో రాహువు. శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి. మీరు కోరుకున్న విధంగానే విజయం ఉంటుంది. చంచలత్వం లేకుండా నమ్మకంగా ముందుకు సాగండి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. దగ్గర వారితో సంప్రదించండి. ముఖ్య కార్యక్రమాల్లో కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా అవసరమవుతాయి. వృత్తిలో గుర్తింపు ఉంటుంది. ప్రతిభతో పనిచేసి సముచిత గౌరవాన్ని పొందాలి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీ కృషిని నలుగురు గుర్తిస్తారు. నూతన విషయాలను మీరు తెలుసుకుంటారు. క్రమంగా అభివృద్ధికి బాటలు వేస్తారు. తోటివారి నుండి తగినంత సహాయ సహకారాలుంటాయి. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. బుద్ధి బలాన్ని ప్రదర్శించడం ద్వారా వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. ఆర్థిక అంశాలు బాగున్నాయి.
కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒత్తిడిలో సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. నిరంతర సాధనతో కృషి చేయండి. వారాంతంలో ఉపయుక్తమైన ఫలితాలు సొంతమవుతాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు ఇష్టదేవతారాధన చేయటం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
ఇష్టదైవాన్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
కుజుడు రెండో రాశిలో ఉన్నారు. కుజప్రీతిగా కొద్దిగా కందులు దానం చేయండి.
గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు బాగున్నాయమ్మా. ప్రధానంగా దశమంలో రవిచంద్రులు, లాభంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో కేతువు. అత్యంత శుభప్రదమైన కాలం. మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది. బాగా ఆలోచించి పనుల్లో విజయాలు సాధించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. తోటి వారి నుండి మంచి సహకారం లభిస్తుంది. గతంలో ఆగిన పనులు ఇప్పుడు విజయవంతమవుతాయి. మీ ఆలోచనలకు తగ్గట్టుగా భవిష్యత్తు బాగుంటుంది. ఉన్నత పదవులు అలంకరించే అవకాశం ఉన్నది. అధికారులతో సత్సంబంధాలు బలపడతాయి. సమాజంలో మంచి గౌరవం పెరుగుతుంది. ఆర్థిక విషయాలు బాగున్నాయి. భాగ్య శుక్రయోగము అదృష్టాన్ని పెంచుతుంది. పెట్టుబడుల రూపంలో కలిసొస్తుంది. స్థిరాస్తి రూపంలో ఆస్తిని పెంచుకోండి. పలు మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. కొన్ని విషయాల్లో చిక్కులు తొలగుతాయి. సామరస్య ధోరణితో శాంతి లభిస్తుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కృషి చేసినట్టయితే మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఒక వార్త శక్తిని పెంచుతుంది.
అలాగే కర్కాటక రాశివారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం చాలా అవసరం.
మరి ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
అలాగే కర్కాటక రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి ఎప్పటిలాగానే అష్టమంలో శుక్రుడు మాత్రమే యోగిస్తున్నారు. శుక్రానుగ్రహం వల్ల ఆర్థిక అంశాలు బలపడతాయి. మొహమాటం వల్ల ఇబ్బందులు పెరగకుండా వచ్చిన ధనం జాగ్రత్తగా నిలుపుకోవాలి. సద్వినియోగం చేసుకోండి. పరిస్థితులు క్రమంగా చక్కబడతాయి. ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న విధంగా కొన్ని విషయాల్లో ఏ నిర్ణయం తీసుకోలేని విధంగా ఉంటుంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. ముఖ్య కార్యక్రమాల్లో 1కి 2 సార్లు ఆలోచించండి. గ్రహదోషం అధికంగా ఉన్నందున ప్రతి పని ఇంట్లో వారితో చెప్పి నిర్ణయాలు తీసుకొని నష్టం లేకుండా చేయండి. సకాలంలో మీ కర్తవ్యాలు మీరు పూర్తి చేసుకునే అవకాశం లభిస్తుంది. ఆంతరంగికమైన విషయాలు ఇతరుల వద్ద ఎక్కువగా ప్రసంగించవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా వ్యవహరించాలి. నిందలు మోపేవారున్నారు.
మిత భాషణం శక్తినిస్తుంది. మిత్రుల సూచనలు అవసరమవుతాయి. ఉద్యోగంలో ఏకాగ్రత పనిచేసి కార్యసిద్ధిని సాధించాలి. పరిస్థితులకు తగ్గట్టుగా కాలానుగుణంగా వ్యవహరించాలి. వ్యాపారంలో సమస్యలు పెరగకుండా సమయస్ఫూర్తితో పనిచేయండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. వారాంతంలో ఒక పని పూర్తవుతుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు ప్రతి అడుగు జాగ్రత్తగా వేయటం కోసం నవగ్రహాలని ధ్యానించండి.
ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాలని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం కొద్ది కొద్దిగా ప్రతి గ్రహం దగ్గర ఉంచి 3 సార్లు ప్రదక్షిణం చేసి నమస్కారం చేయండి.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి 2 గ్రహాలే యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజుడు, 9లో గురువు. ధైర్యంగా మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించండి. ఆటంకాలు లేకుండా పనులు పూర్తి చేసుకోవాలి. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండాలి. చెడు ఊహించవద్దు. ప్రతి విషయము క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే నిర్ణయాలు తీసుకొని పనులు మొదలు పెట్టాలి. తొందరలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మన ప్రమేయము మన ప్రయత్నము లేకపోయినా మనల్ని ఇబ్బంది పెట్టాలని కొందరు ప్రయత్నం చేస్తారు. అలాగే కొందరు మీ సహనాన్ని పరీక్షించవచ్చు. కాబట్టి ఓర్పుతో వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచండి. చేస్తున్న పనుల్లో ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. సకాలంలో పనులు నిర్వర్తించండి. ఆర్థికంగా తెలియని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. రామా అంటే తప్పు మాటలాగా వినపడుతుంది. ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సొమ్ము ఇతరులకు ఇస్తే తిరిగి రాదు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా దగ్గర వారితో శాంతంగా సంభాషించాలి. మన ఒత్తిడంతా దగ్గర వారి మీద ప్రదర్శించకూడదు. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. వారం మధ్యలో ఒక ఆపద నుండి బయటపడతారు. ఏది లోతుగా ఆలోచించకుండా ఎప్పటికి ఏది అవసరమో అప్పటికి అదే పని చేయాలి. తగినంత విశ్రాంతి కూడా అవసరం. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యంలో శ్రద్ధ పెంచండి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా ప్రాతకాలంలో చదువుకోవటం మంచిది.
అలాగే ఈ వారం కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించండి.
తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఆరవ రాశిలో రాహు, బుధ, శనులు, సప్తమంలో చంద్రుడు. అద్భుతమైన వ్యాపార యోగం ఉన్నది. వ్యాపారంలో ఎంత కష్టపడితే అంత విజయం లభిస్తుంది. బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుని వాటిని చక్కగా అమలు చేయండి. గొప్ప లాభాలు గడిస్తారు. విజ్ఞానపరమైన అభివృద్ధి లభిస్తుంది. పోటీ ప్రపంచంలో నిలబడి కాలానికి తగ్గట్టుగా పనిచేస్తారు. మీ కృషి 10 మందికి తెలుస్తుంది. మనోబలంతో పనిచేయడం ద్వారా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే క్రమంలో తొందరపడవద్దు, మోసపోవద్దు. ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. మొహమాటంతో ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. ఎవరినీ నమ్మవద్దు. మిత్రుల సహాయం అవసరం. దగ్గర వారితో శాంతంగా ఉండాలి. ఆవేశానికి గురి కాకుండా పనిచేస్తే ఆపదల నుంచి బయటపడతారు. ఉద్యోగంలో జాగ్రత్తలు పాటించండి. నమ్మకంగా పనిచేయండి. నేను సాధించగలను అనే విశ్వాసంతో ముందుకు సాగండి. ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా పట్టుదలతో మీ కార్యములని మీరు పూర్తి చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. పట్టు విడుపులు అవసరము. వారం మధ్యలో ఒక పనిలో విజయం లభిస్తుంది. ఆర్థిక అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోండి. వారాంతంలో మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశి వారు శివారాధన చేయటం మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శివుణ్ణి ఆరాధిస్తే కలిసి వస్తుంది.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
సప్తమ సూర్యయోగం ఉన్నది. గోధుమలు దానం చేయండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6వ రాశిలో రవిచంద్రులు, 7లో గురువు, 5లో శుక్రుడు, ఏకాదశంలో కేతువు. అదృష్టకాలం కొనసాగుతుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. మంచి ప్రయత్నాల ద్వారా లాభాలు గడిస్తారు. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. స్థిరాస్తులు పెరుగుతాయి. ఆర్థిక అంశాలు కలిసి వస్తాయి. పెట్టుబడులు విశేష లాభాలను ఇస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. విశ్వాసం ముందుకు నడిపిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. ప్రయత్నాన్ని బట్టి విజయం లభిస్తుంది. సకాలంలో పనిచేయడం ద్వారా ప్రశంసలుంటాయి. ప్రతిభ భాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ధనయోగం శుభప్రదం. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఆర్థిక పరిపుష్టిని సంపాదించండి. కొంత దాన ధర్మాలకు ధనాన్ని సద్వినియోగం చేయడం ద్వారా పుణ్యం పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా మేలు చేకూరుతుంది. మనోబలం ముందుకు నడిపిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. ఇదే విధంగా కృషి చేస్తే వ్యాపారంలో కూడా మీరు ఆశించిన ఫలితాలు సాధిస్తారు. మంచి వార్తలు వింటారు.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలతో పని లేదు.
ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి 3 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. చతుర్థంలో బుధ శుక్రులు, దశమంలో కేతువు. వ్యాపార యోగం అనుకూలంగా ఉంటుంది. పరిస్థితులకు తగ్గట్టుగా పథకాలు రచించి సకాలంలో మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. మంచి లాభం కలుగుతుంది. అపారమైన విజ్ఞానం లభిస్తుంది. సాధన ద్వారా దేనినైనా సాధించవచ్చు. చైతన్యవంతమైన ఆలోచనలతో మీ కల సాకారం అవుతుంది. ధనాదాయం శుభప్రదం. గృహలాభం సూచితం. నిర్మాణాది పనులు విజయవంతమవుతాయి. ఐశ్వర్యాన్ని పెంచుకునే విధంగా కృషి చేయండి. మీ వల్ల కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. నమ్మకంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి త్వరగా బయటపడతారు. ఒత్తిడి లేకుండా ఉండాలంటే సకాలంలో పనులు పూర్తి చేయండి. పై అధికారులతో సున్నితంగా సంభాషించాలి. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించి మనసుకు తీసుకోవద్దు. ఏదైనా ఉంటే మీ ముఖ్య వ్యక్తులతో చర్చించండి. సరైన పరిష్కారాన్ని వెతకండి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మికంగా మంచి కాలం ఇది. దైవ బలం సదా ముందుకు నడిపిస్తుంది.
అలాగే ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు ఇష్టదైవ ధ్యానం చేయడం చాలా మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
ఇష్టదైవాన్ని దర్శించండి.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
అష్టమంలో కుజుడున్నారు. కుజప్రీతిగా కందులు దానం చేయండి.
మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా పంచమంలో గురువు, తృతీయంలో శని, రాహు, శుక్రుడు. సకాలంలో పనులు పూర్తవుతాయి. మంచి భావజాలంతో ప్రణాళికలను సిద్ధం చేసుకోండి. కార్యసిద్ధి వెంటనే లభిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం లభిస్తున్నప్పుడు ధనాదాయ మార్గాలు వృద్ధి చెందుతాయి. ఆదాయపరంగా మేలు చేకూరుతుంది. పలు మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అదే సమయంలో ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ముందు చూపుతో వ్యవహరించండి. ఏది అవసరమో ఏది అవసరం కాదో యోచన చేయండి. ఉద్యోగంలో మంచి ఫలితాలు సాధిస్తారు. అధికారుల నుండి గుర్తింపు లభిస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో ఒత్తిడికి గురి కాకుండా జాగ్రత్తగా మనోబలంతో పనులు నిర్వర్తించాలి. సాంకేతిక లోపం ఏర్పడకుండా మాట్లాడాలి. అవగాహనతో సమస్యలను పరిష్కరించాలి. కొందరు కావాలని ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేస్తారు. సహనంతో ముందుకు సాగండి. ఏకాగ్రతతో పనిచేసి పనులను త్వరగా పూర్తి చేసుకోండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శాంతంగా వ్యవహరించాలి. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటూ అనుభవపూర్వకంగా పనులు చేసినట్లయితే ఆపదలు తొలగుతాయి. దగ్గర వారిని ఆప్యాయంగా పలకరించాలి. దగ్గర వారితో ప్రేమగా ఉండాలి. బంధువులతో కలిసి ఆనందించాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయడం ద్వారా వారాంతంలో శుభాన్ని పొందుతారు.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నాలుగో రాశిలో చంద్రుడున్నాడు. దుర్గామ్మవారిని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
నాలుగో రాశిలో చంద్రుడున్నాడు. బియ్యం దానం చేయండి.
కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో రవిచంద్రులు, షష్ఠంలో కుజుడు, ద్వితీయంలో బుధ శుక్రులు. విజయావకాశాలు పెరుగుతాయి. చేస్తున్న పనిలో మంచి నైపుణ్యం లభిస్తుంది. పనికి తగిన గుర్తింపు ఉంటుంది. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం ఉంటుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్న విధంగా ఉంటుంది. కాబట్టి విశేషంగా మీ యోగ్యతను అనుసరించి కృషిని కొనసాగించండి. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థిక వనరులను అభివృద్ధి చేసుకోవడానికి ఈ కాలం సహకరిస్తుంది. ఉద్యోగపరంగా మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. అందుకు తగిన గౌరవం కూడా మీరు పొందుతారు. సమాజానికి ఉపయోగకరమైన కొన్ని పనులు చేసి మంచి గుర్తింపుని సాధిస్తారు. వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభాలు గోచరిస్తున్నాయి. 4 విధాలుగా వ్యాపారాన్ని విస్తరించే అవకాశం ఉంది. అందుకు తగిన ప్రయత్నాలు చేయండి. మీరు చేస్తున్న కృషికి తగ్గట్టుగా మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మంచి భవిష్యత్తుని నిర్మించడానికి ఈ కాలం ఎంతగానో సహకరిస్తుంది. గృహ, భూ, వాహనాది యోగాలు, వస్తు ప్రాప్తి ఇవన్నీ కూడా సహకరిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అవకాశాలుంటాయి. మంచి పనులు చేసి సత్ఫలితాలు పొంది ప్రశాంతమైన జీవనాన్ని పొందండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
దానాలు ఇయ్యవలసిన అవసరం లేదు.
ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి జన్మ శుక్రయోగం మాత్రమే యోగిస్తోంది. అవసరాలకు ధనం అందుతుంది. చేస్తున్న కృషి ఫలిస్తుంది. జన్మరాశిలో ఉచ్చ శుక్రగ్రహ యోగం మేలు చేస్తుంది. కృషిని బట్టి ఆర్థిక అభివృద్ధి సూచితం. మీ నిజాయితీ మిమ్మల్ని రక్షిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. ఏకాగ్రత పనిచేయడం ద్వారా అనుకున్నది సిద్ధిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఊహించవద్దు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి. తప్పనిసరిగా విజయం లభిస్తుంది. ఉద్యోగంలో తోటివారితో సామరస్యంగా సంభాషించండి. ఒత్తిడికి గురి కాకుండా సకాలంలో పనులు పూర్తి చేయండి. కష్టానికి తగిన ప్రతిఫలం లభించే వరకు శాంతంగా వ్యవహరించండి. ఎంత ఓర్పుతో పనిచేస్తే అంత ఫలితం ఉత్తమంగా ఉంటుంది. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. సాంకేతిక లోపాలు ఏర్పడకుండా స్పష్టంగా సున్నితంగా మీ భావాలను వ్యక్తపరచండి. పనులు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ పనులు వాయిదా పడకుండా మీ యోగ్యతకు తగ్గట్టుగా ఎంత సమయంలో ఆ పనులు పూర్తి చేసుకోవాలో అంత సమయంలోనే వాటిని పూర్తి చేయండి. అవసరమైతే 1-2 సార్లు ముందే ఆలోచించండి. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురుకాకుండా కృషి చేయండి. మీ కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం చాలా ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
ద్వాదశ రాశులకు కలిగే ఫలితాల గురించి అలాగే ఎటువంటి పరిహారాలు పాటించాలో చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
మరి ఇది ఇవాల్టి వారఫలం కార్యక్రమం. మరో వారఫలం కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.